హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మన కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అందిస్తూ ఉంటుంది నిరుపేదలకు కూడా బ్యాంకింగ్ సేవల్ని దగ్గర చేయడమే లక్ష్యంగా ప్రధానమంత్రి జన్ ధన్ యోజన పేరుతో అతిపెద్ద కార్యక్రమానికి రెండు వేల పద్నాలుగులో శ్రీకారం చుట్టింది ఇప్పటి వరకు జన్ ధన్ అకౌంట్ ఓపెన్ చేసిన వారి సంఖ్య నలభై ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు ఇక ఈ అకౌంట్లో ఉన్న బ్యాలన్స్ మొత్తం లక్ష డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు కోట్లు సమాజంలో వెనుకబడిన వర్గాలకు బ్యాంకింగ్ సేవల్ని అందించడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన జన్ ధన్ అకౌంట్ ఖాతాదారులకు అనేక ప్రయోజనాలను అందిస్తోంది అసలు జన్ ధన్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి ఈ అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలో ఇప్పుడు తెలుసుకోండి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి జన్ ధన్ యోజన పథకాన్ని ప్రారంభించింది రెండు వేల పద్నాలుగు ఆగస్ట్ ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది మధ్య ఎక్కువగా ఈ అకౌంట్స్ ఓపెన్ చేసిన వారు ఉన్నారు కొన్ని వారాల్లోనే కోటి ఎనభై లక్షల అకౌంట్లు ఓపెన్ కావడంతో ఈ పథకానికి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ సర్టిఫికేట్ కూడా వచ్చింది ఇప్పుడు నలభై ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్లకు పైగా జన్ ధన్ అకౌంట్ హోల్డర్లు ఉన్నారు త్వరలోనే యాభై కోట్ల మార్క్ చేరుకోవడం ఖాయం జన్ ధన్ అకౌంట్ బేసిక్ సేవింగ్ అకౌంట్ ఎవరైనా ఈ అకౌంట్ను సులువుగా ఓపెన్ చేయొచ్చు మీరు ఏ బ్యాంక్లో ఇతర సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేస్తే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది కానీ జన్ ధన్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు ఇందులో దాచుకునే డబ్బులకు వడ్డీ కూడా ఉంటుంది జన్ ధన్ అకౌంట్ హోల్డర్లకు రూపే డెబిట్ కార్డు ఉచితంగా లభిస్తుంది రూపే డెబిట్ కార్డు ఉన్న జన్ ధన్ అకౌంట్ హోల్డర్లకు రెండు లక్షల వరకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా కవర్ లభిస్తోంది ఇక ఈ అకౌంట్లో లో పదివేల వరకు ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయం ఉంది ప్రధాన మంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన ప్రధాన మంత్రి సురక్ష బీమా యోజన అటల్ పెన్షన్ యోజన లాంటి పథకాలు కూడా పొందొచ్చు బ్యాంకుల్లోనే కాదు ప్రైవేట్ బ్యాంకులు రీజనల్ రూరల్ బ్యాంకుల్లో కూడా జన్ ధన్ అకౌంట్స్ తెరవచ్చు జన్ ధన్ అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటే నేరుగా మీకు దగ్గరలో ఉన్న ఏదైనా బ్యాంక్ బ్రాంచ్ కు వెళ్ళాలి జన్ ధన్ అకౌంట్ ఓపెనింగ్ ఫామ్ పూర్తి చేసి ఇవ్వాలి జన్ ధన్ అకౌంట్ ఓపెన్ చేయడానికి కేవైసీ తప్పనిసరి పాస్పోర్ట్ డ్రైవింగ్ లైసెన్స్ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ ఓటర్ ఐడి కార్డ్ ఉపాధి హామీ జాబ్ కార్డ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విభాగాలు సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థలు జారీ చేసిన ఐడి కార్డ్ గెస్టెడ్ ఆఫీసర్ సంతకం చేసిన లెటర్లో ఏదైనా ప్రూఫ్ ఇవ్వచ్చు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మా ఛానల్ చేయండి